తెలంగాణలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దేవస్థానంలో మహాశివరాత్రి జాతర వేడుకలు ప్రారంభమయ్యాయి. నేటి నుండి 3 రోజుల పాటు మహాశివరాత్రి జాతర ఉత్సవాలకు సుమారు 3 లక్షలకు పైగా భక్తులు వస్తారనే అంచనాతో అధికారులు ఏర్పాట్లు చేశారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించేలా అధికారులు జాతర జరిగే ప్రదేశాల్లో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. గురువారం ఉదయం నుండే రాజన్న ఆలయంలో ఆలయ అర్చకులు స్వామివారికి చేసిన ప్రత్యేక పూజలతో మహాశివరాత్రి వేడుకలు ప్రారంభమయ్యాయి. మహాశివరాత్రి జాతర కోసం ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేకంగా 1500 మంది పోలీసులతో భద్రతా ఏర్పాట్లు చేశారు. గురువారం టీటీడీతో పాటు రాష్ట్ర ప్రభుత్వం తరపున రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ స్వామివార్లకు పట్టు వస్త్రాలను రాత్రి 7 గంటలకు సమర్పించనున్నారు. అలాగే అనాదిగా వస్తున్న ఆచారం సంప్రదాయం ప్రకారం రాత్రి 7:30 vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దంపతులకు తిరుమల తిరుపతి అర్చక బృందం అధికారులు రాజన్నకి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. శివరాత్రి సందర్భంగా రాజన్న ఆలయాన్ని రంగురంగుల పూలతో అలంకరించారు. ఈ సందర్భంగా భక్తులు కోడె మొక్కులు చెల్లించుకుని స్వామివారిని దర్శించుకున్నారు. మహాశివరాత్రి పర్వదినం రోజున ఉదయం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం సాయంత్రం స్వామివారి కళ్యాణ మండపంలో అనువంశిక ఆలయ అర్చకులచే మహాలింగార్చన, రాత్రి లింగోద్భవ సమయంలో స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించనున్నారు. మహాశివరాత్రి జాతర ఉత్సవాల కోసం 1000 ప్రత్యేక జాతర బస్సులను ఏర్పాటు చేస్తున్నట్లు ఆర్టీసీ అధికారులు తెలిపారు. రాజన్న క్షేత్రానికి తెలంగాణ రాష్ట్రం నుండి కాకుండా ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ నుండి వేలాది మంది భక్తులు శ్రీ స్వామివారి దర్శనం కోసం రానున్నారు. ఇప్పటికే మహాశివరాత్రి జాతరను ఘనంగా నిర్వహించేందుకు, భక్తులకు అన్ని వసతులు కల్పించేందుకు జిల్లా కలెక్టర్ అనురాగ్ జయంతి, భద్రతా పరంగా జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్, ప్రభుత్వం తరపున ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, ఆలయ ఈవో కృష్ణప్రసాద్ ఏర్పాట్లను ఎప్పటికప్పుడు పర్యవేక్షించారు. 3 రోజుల పాటు అత్యంత వైభవంగా ఉత్సవాలను నిర్వహించనున్నారు. vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు 7, 8, 9 తేదీల్లో నిర్వహించనున్నారు. 7న రాత్రి టీటీడీ పట్టు వస్త్రాలు సమర్పిస్తుంది. మహాశివరాత్రి రోజు తెల్లవారుజామున 12 గంటల నుంచి 2:30 వరకు పట్టణ ప్రజలకు సర్వదర్శనం ఉంటుంది. తెల్లవారుజామున 2:30 నుంచి 3:30 వరకు ప్రజా ప్రతినిధులు స్థానిక అధికారులకు దర్శన అవకాశం కల్పిస్తారు. 3:30 నుంచి 3:40 వరకు మంగళ వాయిద్యాల ప్రదర్శన, 3:40 నుంచి 4:30 వరకు సుప్రభాత సేవ, ఆలయ శుద్ధి, 4:30 నుంచి 6 గంటల వరకు ప్రాతకాల పూజ ఉంటుంది. సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు శివదీక్ష స్వాములకు దర్శనం, 6 గంటల నుంచి 8 గంటల వరకు స్వామివారి కళ్యాణ మండపంలో మహాలింగార్చన, రాత్రి 11 గంటల 35 నిమిషాలకు స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహిస్తారు.
మంచిగా ఉన్నారు రా బండి నడుపు ఏమైనా వాద్యా. అరే చేయించురా, నేను సైలెన్స్ ఇప్పుడు నేను శివరాత్రి ముందర నేను చేస్తా. ఏ లైన్లో కూర్చో సైలెన్స్ వెల్డింగ్ నాకు ఎన్నో ఏదో ఒకటి అవుతుంది.
రేపు ఎటు వచ్చినా కనిపిస్తాడు. రేపు ఎటు వచ్చినా కనిపిస్తాడు. బండి తీసేసి
ఎందుకంటే ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు రేపు
గదే మన తర్వాత తీసేపిస్తావు.
ఇంతనే అది కూడా తిరుగుతాడు.
కూరగాయలు తీసేపిచ్చు. ఈ వస్తువులు నడుద్దామన్నా.
చేసి.
అయ్యో తొవ్వలేదురా నేనంగా అట్లా లేదు. అయితే ఆరంగా లేదా దారి?
మనం ఎట్లా మొత్తం తీస్తే మంచిగా తీస్తాం.